ఎర్రవల్లి నిర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఎవరైతే ఈరోజు ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగాలు రాక గత ఐదు సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నటువంటి పట్టభద్రులకి అదేవిధంగా ఇంటర్మీడియట్ టెన్త్ క్లాసు ఐటి వివిధ స్థాయిల్లో చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతీ యువకులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను గత ఐదు సంవత్సరాల్లో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రంలో ఎటువంటి నోటిఫికేషన్లు వేయకుండా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ కల్పన చేయకుండా గత ఐదు సంవత్సరాలు చదువుకున్న వారంతా కూడా నిరుపయోగంగా వారికి అవకాశాలు లేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు యువనాయకులు శ్రీ నారా లోకేష్ గారు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు కల్పించి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తానని మాట చెప్పినటువంటి సందర్భంలో ఈరోజు ప్రభుత్వం ఏర్పాటైనాక అన్ని వర్గాల్లో జాబ్ మేళాలు నిర్వహిస్తూ నిరుద్యోగ యువతీ యువకులకి ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఈ నెల పద్నాలుగో తేదీన దగ్గర దగ్గర ఇరవై కంపెనీలతోటి జాబ్ మేళా నిర్వహిస్తున్నటువంటి పరిస్థితులు మీ అందరం తీసుకొని వస్తూ ఉన్నాను ఎర్రగొండపాలెం కేంద్రంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆడిటోరియంలో ఈ నెల పద్నాలుగవ తేదీన జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాము కాబట్టి ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఉన్నటువంటి మరి చదువుకున్న నిరుద్యోగ యువతీ యువకులు అందరూ కూడా ఈ జాబ్ మేళను సద్వినియోగం చేసుకొని ఉద్యోగాలు సంపాదించుకొని వారి జీవితాల్లో స్థిరపడాలని యొక్క సదుద్దేశంతో ఈ జాబ్ మేళా నిర్వహిస్తూ ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ